రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ బంధుమిత్రులందరికీ నమస్కారం. నా పేరు జజ్జర్ సతీష్ ముదిరాజ్. ముఖ్య విషయం ఏమిటంటే, ప్రతి నెలలో నాలుగు రోజులు ముదిరాజ్ మహాసేన కార్యాలయం ఓపెన్ చేసి ఉంటుంది. ఈ కార్యాలయం ఎందుకు తెరిచిపెడుతున్నాం అంటే, ముద్ర గ్రామాల లోపల ఉన్నటువంటి ముదిరాజ్ సోదరులకు ఏ ఇబ్బంది వచ్చినా ఈ కార్యాలయంకి వచ్చి మనకు కంప్లైంట్ ఇచ్చే లెటర్ రాతపూర్వకంగా ఇచ్చినట్టయితే కంపల్సరీగా వారికి పరిష్కారం చూపిస్తామని చెప్పేసి ఇంతకుముందుకే చెప్పుకున్నాం. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే, వచ్చే జనవరి ఒకటో తారీఖు నుండి మన ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ముదిరాజుల మెంబర్షిప్ కార్యక్రమ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఏ గ్రామం అయితే ముదిరాజ్ మహాసేనతో మెంబర్షిప్ తీసుకుంటుందో ఆ గ్రామానికి సంబంధించిన ఏ ఇబ్బ ఆ గ్రామానికి ఏ ఇబ్బంది వచ్చినా ముదిరాజ్ మహాసేన అండగా ఉంటుంది. ప్రతిదీ కూడా గవర్నమెంట్కు తీసుకే దృష్టికి తీసుకెళ్లే ప్రక్రియ ముందుకు తీసుకెళ్తున్నాం. అందుకే ప్రతి గ్రామం దగ్గరికి వెళ్తున్నాం, కుల సంఘానికి దగ్గరికి వెళ్ళి మాట్లాడి మెంబర్షిప్ తీపిచ్చి అందరు గ్రామంలో ఉన్నటువంటి ముదిరాజులు జిల్లాకి వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఒకటి నుంచి మొదలుపెట్టి ఎన్ని గ్రామాలైనా సరే ఒక దగ్గరికి చేరి మన సమస్యల్ని గవర్నమెంట్కి మన నినాదాన్ని గవర్నమెంట్కి చేరేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఇక్కడ కుల సంఘాలు ఎన్నో సంఘాలు ఉన్నాయి మన జిల్లా రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ. ఏ సంఘాలకు సంబంధం లేదు. ఓన్లీ ముదిరాజులకు స్వచ్ఛందంగా పనిచేయడానికి, స్వచ్ఛందంగా సేవ చేయడానికి ముందుకు వచ్చినాం కాబట్టి రాజకీయ పార్టీలకు కానీ కుల ఇతర సంఘాలకు కానీ ఎలాంటి సంబంధం లేకుండా ముదిరాజ్ జాతికి సేవ చేయడానికి, ముదిరాజులకు ముందుకు తీసుకుపోవడానికి ఈ కార్యక్రమాన్ని ముందుకు పెట్టుకున్నాం. తప్పకుండా అందరూ సహకరించగలరు. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.